నేను మీ car డీలర్ మళ్ళీ ఈ రోజు మీ ముందుకు వచ్చా. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు ఎంతో క్లారిటీ వస్తుంది. చాలా మందికి చాలా వరకు అన్నా నేను ఒక బ్రాంచ్ సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేయబోతున్నాను, మీ వద్ద ఒక వెహికల్స్ యా వెహికల్ ఉన్నా కానీ నేను అమ్మిస్తా, ఒక్క రూపాయి కూడా మాకు కమిషన్ కూడా వద్దు, మీరు అనుకున్న రేటుకి నేను అమ్మిస్తానని కూడా ప్రతి వీడియోలోన చెప్తున్నాను. ఇప్పుడు ఒక బ్రాంచ్ అనేది ఇక్కడ న్యూ ఆర్టీఓ ఆఫీస్ అంటే మదనపల్లిలో కొత్త ఆర్టీఓ ఆఫీస్ పక్కలో మన బ్రాంచ్ అనేది ఓపెన్ చేశా. ఈ బ్రాంచ్ వద్ద ఈరోజు పద్దెనిమిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగున నైటు ఏడు గంటల సమయంలో మరి అన్నవారు మన వీడియోలు చూస్తారంట. ఒక లెక్కలో ఇది చేస్తే గన మాకు ఒక ఫ్రెండ్ అన్నున్నాడు, ఆ అన్న తరపున కూడా ఇది చేశారు. తిరుపతిని ఇంకా వచ్చారు. అన్నా మళ్ళన్నా మీ వీడియోలు చూస్తాం, మీరు యా వెహికల్ ఇచ్చినా కూడా మీ మాటల్లో మీ నమ్మక మాకు నమ్మకం ఉంది కాబట్టి మాకు వెహికల్ తీసుకెళ్తామన్నారు. ఫోర్డ్ ఫియస్టా రెండు వేల పదకొండు లాస్ట్ ఎండింగ్ లోడ్ది వెహికల్ ఇస్తున్నాను. ఇంతకు ముందు ఆర్టీఓ పోలీస్ ఫైనాన్స్ వర్గంగా ఏమున్నా మళ్ళీ అనే నాకు వర్తిస్తాయి, ఈ రోజు నుండి అన్నవారికి వర్తిస్తాయి. మీరే చూడండి సోదరులారా, ఫోర్డ్ ఫియస్టా టైటానియం ఇంజను, మరి డబుల్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మరి అన్నవారు మనతో ఎత్తుకొని వచ్చారు. నేను చెప్తున్నా, మీ వద్ద ఇన్నోవా క్రిస్టాలు కానీ, ఎక్సీ ఫైవ్ హండ్రెడ్లు కానీ, స్విఫ్ట్ డీజర్లు కానీ, I twenty కానీ, యా ఒక్క వెహికల్ ఉన్నా కానీ ముప్పై వేల నుంచి ఇరవై ఐదు లక్షల వెహికల్ వరకు నేను అమ్మిస్తాను. మీకు ప్రతి వీడియోలో చెప్తుంటా, మీరిచ్చే ప్రతి వెహికల్ను హండ్రెడ్ పర్సెంట్ వన్ మంత్ లోపల నేను సోల్డ్ అవుట్ చేస్తా, అంటే ఒక నెల రోజుల లోపల నేను వెహికల్ అమ్మిస్తానని కూడా హామీ ఇస్తున్నా. ఎందుకంటే ఎక్కడో ఉన్న మళ్ళీని ఈరోజు ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి, ముఖ్యంగా మన యూత్కి తెలియపరుచుకుంటున్నా. మరి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇటువంటి కార్సు మనలాంటి మిడిల్ క్లాస్ వారికి తక్కువ రేట్లకి తెచ్చి మరి ఇవ్వాలనేసి మీ ఆశీస్సులతో, మీ చల్లని దీవెనలతో ఇంకా మీ మల్లి గారు ముందుకు సాగాలనేసి కోరుకుంటున్నాను. కాబట్టి మన వీడియోలు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూను సబ్స్క్రైబ్, ఆల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం వీడియో పెడతానిట్లే లింక్ ఓపెన్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూను గమనించండి సోదరులారా. చాలా మంది చాలా వరకు మరి కోవిడ్ మరి చాలా చోట్లల్లా మన వీడియోలు చూస్తుంటారు, కర్ణాటక, తమిళనాడు, కేరళ అంతా చూస్తుంటారు. మల్లన్న ఎప్పుడెప్పుడు మనకు వీడియో వదులుతాడు, యా ఒక్క వెహికల్ వస్తుందో మేము కొనల్లా అనేసి వీడియో ఆన్ చేసేది ఆలస్యము. మరి అన్నా నాకు ఈ వెహికల్ కావాలంటారు. కాబట్టి ఎన్నో వెహికల్ మనం పెట్టాలంటే గన మనకి గ్రౌండ్లో సేఫ్టీ లేదు. నవోదయ గ్రౌండ్ అని చెప్పా, మరి అక్కడ సేఫ్టీ లేదు. కాబట్టి ఈరోజు న్యూ ఆర్టీఓ ఆఫీసు మరి తిరుపతి బైపాస్ తట్టివారిపల్లి ఇక్కడ లొకేషన్ ఉంటుంది. కొత్త ఆర్టీఓ ఆఫీస్ కాడ పెద్ద బ్రాంచ్ రెండు వందల కార్సు పార్కింగ్ కి ఏర్పాటు చేస్తున్నాము. మరి ఈ దినమున మేము వెహికల్ అన్నవారికి తిరుపతి నుంచి వస్తే నేను అన్నవారు అడిగిన రేట్కే నేను ఇస్తున్నాను. ఫస్ట్ వెహికల్ ఈ రోజు ఆ అన్నకి లభించింది. ఇక్కడ మా చేతుల మీదుగా డెలివరీ ఇచ్చేదానికి వాళ్ళు ఇక్కడ మన వద్ద car తీసుకొని వాళ్ళ పిల్ల ఫ్యామిలీతో పాటి చల్లగా ఉండాలనేసి నిండు నూరేళ్ళు మా చల్లని దీవులతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలనేసి కూడా ఆ భగవంతుని కూడా నేను కోరుకుంటూ, అదేవిధంగా ఈ రోజు నుంచి మాకు ఉన్నత స్థాయికి మేము ఎదగలనేసి, ఇక్కడ బిజినెస్ కూడా బాగా జరగాలనేసి, మేమంతా సుఖ సంతోషాలతో ఉండాలనేసి, మనలాంటి మిడిల్ క్లాస్ వారందరూ కూడా కార్లు పెట్టాలనేసి మంచి తక్కువ రేట్లకి ఇచ్చి నేను తేవాలనేసి కూడా కోరుకుంటున్నా. మీ వద్ద ఉన్న కార్సు మా వద్దకు తెచ్చుకేస్తే మరి అద్దం పైన ముందర ఫ్రంట్ గ్లాస్ పైన వేస్తా, మోడల్ ఎంత, రీడింగ్ ఎంత, దీనికి ఫైనాన్స్ వస్తుందా రాదా, మరి వెహికల్ కాస్ట్తో పాటు మీ ఒక్క ఫోన్ నెంబర్ కూడా దానిపైనే ఉంటుంది. ఒక్క రూపాయి కూడా లోకర్ ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. చాలామంది చాలా వరకు మళ్ళీ చాలామంది అడుగుతారు, మా వెహికల్ అమ్మిస్తే కన్నా మీ కమిషన్ ఎంత కావాలంటారు. మీరేమన్నా తృప్తితో ఐదు వందలు వెయ్యి ఇస్తే నేను తీసుకుంటా. ఒకటంతూ క్లారిటీ పెట్టుకోండి సోదరులారా. వేరే బ్రోకర్లకు చెప్తే ఆ పక్క పదివేలు ఈ పక్క పదివేలు క్రాచ్ చేసి మరి వాళ్ళు వచ్చేసి ఆ పక్క బ్రోకర్ ఫీజు తీసుకుంటారు, ఈ పక్క బ్లో బ్రోకర్ ఫీజు తీసుకుంటారు. కాబట్టి ఒక్క రూపాయి కూడా మీరు కమిషను ఇవ్వాల్సిన అవసరం లేదు. మరి ఎందుకు ఆలస్యం, మళ్ళీ నాలుగు కార్ల దగ్గరికి పోదామనేసి మరి మన మళ్ళీ car దగ్గరికి రాండి, తక్కువ రేటుకి మన మిడిల్ క్లాస్ వారికి ఇస్తాను. కాబట్టి మరి అన్నవారు ఎక్కడి నుంచో వచ్చారని వాళ్ళే చెప్తారు. మీరే నుండి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తారు అనేసి మరి చాలా మంది చాలా వరకు మరి యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నారు. మరి ఇదేమన్నా ఫేక్ ఏమనుకుంటారు. డైరెక్ట్ మరి లైవ్ లేకే రండి, మీరే చూడండి. మీ వద్ద పదివేలు ఇరవై వేలు తక్కువ ఉన్నా కూడా అప్పు కూడా ఇస్తా. మరి మీరు డైరెక్ట్గా లైవ్ లేకి రండి. దయ ఉంచి నేను చెప్పే ప్రతి మాట మీరు క్లారిటీ చేసుకోండి. మీరు వచ్చే ముందర ఒక మెకానిక్ని ఎంట పెట్టుకొచ్చుకోండి. మీకు నచ్చితేనే వెహికల్ తీసుకెళ్ళండి. వచ్చే ముందర మీ ఫ్యామిలీలో కూడా వాళ్ళకు కూడా ఈ వెహికల్ ఫోటోలు కూడా వేయండి. వాళ్ళు కూడా నచ్చితేనే మీ ఒక్క ఈ ఒక్క వెహికల్ తీసుకెళ్ళండి. ఎందుకంటే మనము ప్రతి రూపాయి కష్టపడి మనకంటూ ఒక car కావాలనేసి నా వద్దకు వస్తారండి. మరి మల్లన్న నాకంటూ ఒక car కావాలనేసి, కాబట్టి నేను సంవత్సరము రెండేండ్లో ఈ వెహికల్ తోలింటే నాకంటూ క్లారిటీ ఉంటుంది. ఎవరో వెహికల్ తెచ్చి ఇక్కడ పెడతారండి అమ్మీమని చెప్పి. కాబట్టి మీరు కూడా క్లారిటీ తీసుకోండి. దయ ఉంచి వెహికల్ తీసుకుంటే రిటర్న్ అంటూ తీసుకోను, ఇదంటూ ఒక క్లారిటీ పెట్టుకోండి. దయ ఉంచి మీరు క్లారిటీ చూసుకొని మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి. ఇది వరకు సబ్స్క్రైబ్ చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి అన్నవారికి ఇప్పుడు డెలివరీ ఇస్తున్నా. సార్, మీరు ఎక్కడి ఇంకా వచ్చారు?
తిరుపతి నుంచి తిరుపతి నుంచి మీ వీడియోలు చూస్తున్నారు కూడా ఆయన.
తిరుపతి ఇంకా వచ్చారు. మరి మన వీడియోలు చూసారా? సబ్స్క్రైబ్ అయ్యారు, మన వీడియోలు చూస్తారండి.